ఈరోజు ఏంటి jagathi?
కొట్టాను పోయని.
నిజంగా లేడీస్ ఇవన్నీ మీకు ఎవరు చెప్తారు మమ్మీ? ఇవన్నీ అన్నీ ఎక్కడో ఇలా వాట్సాప్లో లిస్ట్ పెడతారు. ఏం చేస్తారు అమ్మ సమ్మక్క సారక్కలు ఇద్దరు?
టీవీ చేస్తున్నాం.
టీవీ. Very nice.
బావా ప్రసాదం తీసుకురావా?
శివాయ ఓం నమ శివాయ. నేను లేకొచ్చా ఇక మమ్మీ?
కొంతసేపు కూర్చోరాదు బావా, లేచి ఏడుకెళ్తావు. సో నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది మనసంతా. సో ఈరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెడితే
మా మమ్మీ ఏమో చేస్తుందని చూస్తా ఉంది మెడలు ఇరిగిపోంగా.
ఓం నమ శివాయ. ఓం.
నన్ను నువ్వే తిను, నువ్వే తిను, నువ్వే.
అయ్యో వద్దు.
ఎందుకు? అబ్బా వెళ్ళిపోయింది గొంతులోకి మమ్మీ. ఇట్లా పెట్టేసినావా?
వావ్, ఇంత బాగుంది ఏంటి, చాలా బాగుంది.
వెళ్ళిపోయింది కోలని.
పొద్దున్న ఇల్లంతా ఊడ్చి తూడ్చి, మళ్ళీ సాయంత్రం ఇల్లంతా ఊడ్చి తూడ్చి, మళ్ళీ పూజ, పిల్లలకి స్నానాలు, పిల్లలకి రెడీ చేసి నేను రెడీ అయ్యి అమ్మ.
సో కొని
Hi friends, welcome to our channel. So ముందుగా అందరికీ Karthika Pournami శుభాకాంక్షలు.
సో బయట మొత్తం ఫుల్ హడావిడి ఉంది ఈ రోజంతా.
సో
సో
సో అంటే నేను మార్నింగ్ మార్నింగ్ నుంచి వ్లాగ్ పెట్టలేదు, ఈవినింగ్ శివాలయంకి వెళ్దాం అనుకున్నాం. సో ఈవినింగ్ వ్లాగే ఈరోజు చూపిస్తున్నా నేను. సో అందరు కూడా పూజ కంప్లీట్ అయింది అనుకుంటా. సో ఆ shivayya అనుగ్రహంతో అందరూ మీరు ఏమేం కోరికలు కోరుకున్నారో అవన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా బుడ్డమ్మ బాగుందా? మా బుడ్డమ్మ బాగుందా?
సో ఒకసారి చూడండి, వీళ్ళిద్దరు పట్టు లంగా జాకెట్లు ఏమైంది నేను ఇది అసలు అంటే ఇట్లా ఒక ఫోర్ మెంబర్స్ని మమ్మీ ఇటు చూడవా, ఇంకా మరుస్తూనే ఉంటుంది.
అరవకు jagathi.
ఆగు jagathi, ఎండ్ వరకు మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఎస్,
ఫస్ట్ టైం నా చేతికుంటా దీపం వెలిగిస్తా ఉంటుంది. సో ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు. సో ఇక్కడ స్టార్ట్ చేసేసింది చిన్ని అయితే. అంటే పసుపు అట్లా పెట్టుకోవాలా మమ్మీ? సో ఇక్కడ చూడండి ఒకసారి ఈ లగేజ్ సామాన్లు చూడండి. అంటే ఈ ఉసిరికాయ పైన ఏం పెడతారు మమ్మీ?
దీపారాధన బావా అంతా తినరు.
తినొచ్చా తర్వాత ఉసిరికాయలు? తినరా? నార్మల్గా తింటారు కదా. ఇది ఏమంటారు mummy? Three sixty five three six దాంట్లో అన్నీ మిక్స్ అయ్యి ఒకటి తయారు చేసి అమ్ముతున్నారు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు
సో మనం కూడా అదే తీసుకొచ్చినాం. పెద్దవి మన ఇంట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒక టూ హండ్రెడ్ అట్లా ఉంటాయి దీ దీపావళివి. బట్ అవి వద్దు నాకు కొత్తవి కావాలంటే మళ్ళీ కొత్తవి పట్టుకొచ్చిన.
కొత్తయే పెడతారు, కొత్తయే పెడతారు
అందుకే నువ్వు చెప్పినావు కాబట్టి మళ్ళీ తీసుకొచ్చిన. ఇక మళ్ళీ వేలే అనుకో, ఇక ఓ అమ్మ మొత్తం రచ్చ చేస్తుంది ఇంట్లో. ఇక ఈమెకు తులసి చెట్టుని ఏమన్నా అలంకరణ చేసుకోవడం అంటే బాగా ఇష్టం అన్నట్టు చిన్నికి యాక్చువల్లీ.
పూజ.
ఎస్ పూజ.
సో ఏ ఎందుకంటే ఇప్పుడు మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు పెడతామంటే, ఒక్కొక్కసారి మనం బి పెట్టాం కదా దీపం, అట్లాంటి సమయంలో పెట్టకపోయినా ఇప్పుడు మూడు వందల అరవై ఐదులు ఒత్తు ఒత్తులు పెట్టడం Karthika Pournami చాలా స్పెషల్ అన్నమాట దానికి, శివుడికి.
ఓకే ఓకే Okay okay okay.
So అది కూడా ఈసారి శుక్రవారం వచ్చింది, చాలా మంచిది.
ఆహా. సో అందుకనేమో నేను రోడ్డు పైన తిరుగుతుంటే మొత్తం జనాలంతా మొత్తం దీనిల మీదనే ఉన్నారు మొత్తం చాలామంది. అంటే యాక్చువల్లీ ఏమైందనంటే నేను అంతగా ఇంట్రెస్ట్ ఉండదు నాకు పూజలు పూర.
మీకు ఎప్పుడు ఉండదు. యాక్చువల్లీ ఏమంటారంటే ఇంటి యజమాని దీపం పెట్టాలి. ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాల్సింది ఇంటి యజమాని నువ్వు.
అంటే మా నాన్ననా? నే- నేను యజమానా?
మరి ఇంటికి ఎవరు యజమాని?
ఎస్, యజమాని నేను.
నువ్వే అంటించాలి. అంటే ఒక్కరని కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అంటించాలి.
అంటే ఇప్పుడు
ఎంతమంది పిల్లలు ఉన్నా అంటించాలి.
అన్ని దీపాలు పెడితే పెద్ద మంట అవుతుంది.
అందుకే కదా తులసమ్మ దగ్గర పెడుతున్నాం మనం, లోపల పెట్టుకుంటే అది. కానీ మెయిన్ తులసమ్మ దగ్గరనే పెట్టాలి.
ఓకే,
శివాలయంకి వెళ్ళడానికి వీలు లేని వాళ్ళు నాలాగా తులసమ్మ దగ్గర చేసుకోవాలి.
మనం ఎందుకు వెళ్ళాలి?
ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా అందుకనే పొద్దున నేను ఇంట్లో పెట్టేసిన దీపం. యాక్చువల్ టెంపుల్కి వెళ్దామనే ప్లాన్లో ఉండి నేను త్రీ సిక్స్టీ ఫైవ్ పొద్దున వెలిగించలేదు.
చాలా ప్లాన్ చేసుకున్నాం వెళ్దామని,
ఇంకా సరేలే అని ఇంకా సాయంత్రం shivayya shivayya shivayya.
వెళ్దాం అనుకున్నాం, ట్రై చేసినాం వెళ్దామని, కానీ అది సెట్ అయితే లేదు. అంటే ఇప్పుడు ఇద్దరు బేబీస్ అయ్యారు కదా, మయూకనేమో ఫోర్ మంత్స్ బేబీ అయిపోయింది. ఇక గంటకోసారి ఫీడింగ్ అంటది, ఏడుస్తుంది. ఇంట్లోనేమో మేము ఇద్దరం అయిపోయినాం. ఏమన్నా అటు ఇటు పోవాలంటే ఇబ్బంది అయిపోయింది ఘోరం. కానీ నిజంగా చిన్ని కష్టానికి నిజంగా దేవుడు దీపిస్తాడు అనుకుంటా. ఎందుకంటే ఉదయం నుంచి నేను చూస్తూ ఉన్నా, అసలు గ్యాప్ లేదు. నేనన్నా మధ్యాహ్నం three o'clock one hour పడుకున్నానేమో, చిన్ని అసలు గ్యాప్ లేకుండా ఆమె పనిలో ఆమె ప్రసాదాలు చేసుకుంటుంది. తర్వాత బట్టలు బట్టలు మడత పెట్టేసుకొని, కొ- బట్టలు పిండేసుకొని, ఇల్లు దులుపుకొని.
ఫస్ట్ మనం అదంతా తర్వాత, ఫస్ట్ మనం తులసమ్మని శివయ్యని అలంకరించుకుందాం.
ఓకే ఓకే, అలంకరించు మమ్మీ మంచిగా.
ఓకే, ఎస్
నిజంగా లేడీస్కి ఇదొక మంచి అలవాటు అనుకుంటా నిజంగా. అంటే ఏ you Mayuka, మీ అక్క డ్రెస్ వేసుకున్నావా? సూపర్. ఈ మెత్తలు ఎందుకు పెట్టారు నీకు అటు ఇటు? బొర్లొద్దనా? నీ కాళ్ళు ఎక్కడున్నాయి? కాళ్ళు కనిపించట్లేదు.
బావా
కాళ్ళు ఉన్నాయా jagathi? jagathi కూడా రెడీ అయిపోయింది. ఇద్దరు చూడండి ఎంత ముద్దుగున్నారో, పట్టుల జాకెట్లు ఇద్దరు వేసుకొని. వావ్, బ్యూటిఫుల్ jagathi, మీరు ఇద్దరు బాగున్నారు. చెల్లె కూడా నవ్వుతుంది కదా. ఈరోజు ఏంటి jagathi?
కొట్టను పోయని.
కోరితేనే పోయినాయి.
బావా
మమ్మీ
పసుపు ప్యాకెట్ ఇయ్యవా?
పసుపు ప్యాకెటా?
పూ పూజ గదిలో ఉంది.
చిన్న ఏమో అక్కడ చేసుకుంటుంది చూడండి.
గౌరమ్మనైతే పెట్టేసిన.
మమ్మీ ఇదేంటి ఇట్లా చేసినావు?
ఇప్పుడు మనము పసుపు కుంకుమ వేసి మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవి ఇందులో వెలిగించాలి.
పసుపు అవును.
సో ఒక్క దీపమే వెలిగించకూడదు మనం ఎప్పుడైనా.
ఆహా.
సో పక్కన మనం బియ్యం పిండితోనన్నా వెలిగించుకోవచ్చు, లేదంటే ఉసిరికాయతోనన్నా పెట్టుకోవాలి. ఒక్క దీపం మాత్రం వెలిగించకూడదు.
అందుకనే ఉసిరికాయలు తెమ్మన్నావు. నిజంగా లేడీస్ ఇవన్నీ మీకు ఎవరు చెప్తారు మమ్మీ? ఇవన్నీ అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటారు. ఇలా వాట్సాప్లో లిస్ట్ పెడతారు. నేను మీకు చూపిస్తా లాస్ట్కి వాట్సాప్లో ఏం చాటింగ్ పెట్టిందో.
అయ్యా.
మొత్తం లిస్ట్ పెట్టింది, పదిహేను పదహారు పెట్టింది, ఇవిదే అవిదే అనుకుంటా. సూపర్. అండ్ మీరు కూడా ఎట్లా చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. వీళ్ళిద్దరి పని చాలా బాగుంది కదా నిజంగా. చూడండి ప్రశాంతంగా ఏం చేస్తారమ్మ సమ్మక్క సారక్కలు ఇద్దరు? ఏ
టీవీ చూస్తున్నాం.
టీవీ భయం లేదు మీకు కదా? భయం ఎందుకంటావా? మయూకని అడుగుదాం. మయూక నువ్వేం చేస్తున్నావు చెప్పు. ఏందది? ఏం చేస్తున్నావు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమ ఓం నమః శివాయ,
సో మా ఇంట్లో అయితే ఇట్లా నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక వీళ్ళిద్దరు ఇట్లా. అండ్ వీళ్ళిద్దరిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోతలేవు నాకైతే చూడ్డానికి. ఎందుకంటే ఇద్దరు మహాలక్ష్మిలు అంటారు కదా, ఈ మహాలక్ష్మిలని ఇట్లా చూస్తుంటే నాకు నిజంగా రెండు కళ్ళు సరిపోతలేవు.
ఓం నమ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
ఇక్కడ చిన్ని అయితే అంటే పూజ చేసుకుంటూ ఓం నమో శివాయ ఓం నమో శివాయ అంటూ చేయమన్నారంట.
నమః శివాయ,
సో అందుకని చెప్పేసి అనుకుంటా చేస్తుంది. సో రియల్లీ వెరీ నైస్.
శివాయ. బావా ప్రసాదం తీసుకురావా?
ప్రసాదమా? అది ప్రసాదం ఇటుకు లేకుండానే నువ్వు పూజ పెట్టినావా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
చూడండి ఇట్లా పనులు చెప్తారు మనకి. మళ్ళీ ఏమనంటే ఏం పని ఏరు ఏం పని చేయరు అంటారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
jagathi నువ్వు టీవీ ఏడుందో నువ్వు ఏడ చూస్తున్నావు? బంద్ చేయాలా టీవీ? కూర్చోపాడా? ఇదిగోండి మమ్మీ మొత్తం తేవాలా? మొత్తం తీసుకోదాం ఎందుకైనా మంచి.
శివాయ శివాయ, ఓం నమః శివాయ,
ఇగో కప్పులు వేయాలా? చిన్న కప్పులా? బా అన్ని పనులు నాకే అయితే ఫ్రెండ్స్ ఇంట్లో. ఇగో ఇప్పుడు మళ్ళీ కప్పులు వేసి ఇవ్వాలంట.
ఓం నమః
ఇట్లా అనొచ్చు అనొద్దు కానీ నిజంగా ఇట్లా కలుపుతుంటే నాకు ఇక్కడే సగం తినేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
బావా
స్మెల్ మాత్రం అద్దరిపోయింది. ఆ మమ్మీ వస్తున్నా.
ఓం నమః శివాయ.
చాలా బాగుంది.
నువ్వే వెలిగించాలి.
నేనా?
ఇట్లా పెద్ద పెద్దది నువ్వే వెలిగించు. ఇంకా ఫైనల్లీ నేనైతే రెడీ చేసుకున్నా. ఇంకా బావతో వెలిగిద్దామని చెప్పేసి, ఇంటి యజమాని బావనే కాబట్టి బావ నేను వెలిగిద్దామని అనుకుంటున్నా.
సూపర్, భలే తయారు చేసిన మమ్మీ అన్నీ. అంటే నిజంగా ఈ పూజలు ఇవన్నీ లైక్ మంచి ఒక పాజిటివ్ వైబ్ ఒకటి కనిపిస్తుంది.
రా బావా.
అంటే ఇవన్నీ మనం
త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉన్నాయి కదా, మూడు వందల అరవై ఐదు.
అవును.
అది అగ్గిపుల్లతో కానీ అది క్యాండిల్తో కానీ పెట్టకూడదు, అపవిత్రం. ఓన్లీ అగరబత్తులతోనే పెట్టాలి.
ఓకే ఓకే.
సరేరా జన్నానా.
ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి కెమెరా ఆడ కింద పెట్టేసినాం. ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమో శివాయ,
ఓం నమః శివాయ, ఓం
ఓం నమో శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం
చెప్పు, మంచిగా చెప్పాలి. ఓం నమ శివాయ అని చెప్పాలి.
ఓం నమః
నించో గ్లాస్ ఎందుకు తెచ్చుకున్నావు? నీకు కొబ్బరికాయ నీళ్ళు కావాలా? బాగుంది కదా ఇట్లా ఫ్రేమ్ చూడడానికి. అంటే ఇక్కడ కింద పెట్టేసిన.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ,
Very good. నేను లేకొచ్చా ఇక మమ్మీ?
కొంతసేపు కూర్చోరాదు బావా, లేచి ఎడికెళ్తావు
ఓకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అది డైలీ మనం ఇంట్లో అరుపులు గో గొడవలు అన్నీ ఉంటాయి కదా, ఇట్లా కూర్చుంటే మాత్రం నిజంగా పూజలో ఏదో ఎక్స్ప్లెయిన్ చేయలేని మంచి పాజిటివ్ వైపు అయితే కనిపిస్తుంది నాకైతే.
నానా? అంటే మనము సంవత్సరం అంతా దీపం ఒక్కొక్కసారి పెట్టము, ఒక్కొక్కసారి పెడతాము. మనకి సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి అనుకూలంగా ఉండవు కాబట్టి Karthika Pournami రోజు నాడు, సో ఈరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెడితే సంవత్సరం అంతా పెట్టినంత పుణ్యం దక్కుతుంది మనకి. అందుకనే ఈసారి Karthika Pournami శుక్రవారం కూడా వచ్చింది కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోలేదు అనుకుంటున్నా నేను కూడా. సో నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది మనసంతా.
యాక్చువల్లీ నైట్ నుంచి మేము ప్లానింగ్ ఇదంతా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని. సో ఫైనల్లీ ఈమె అనుకున్న అయితే సక్సెస్గా అయిపోయింది. మయూక చూడండి ఎట్లా చూస్తుంది. మా మా మమ్మీ ఏమో చేస్తుందని చూస్తా ఉంది మెడలు ఇరిగిపోంగా. మయూక ఏం చేస్తుంది మమ్మీ? ఏం చేస్తుంది మమ్మీ అక్కడ? ఏమైనా బనానా తింటుంది.
ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో ప్రసాదం అయితే మా ఇంటి పక్కన అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇస్తున్నా.
సిస్టర్ వాళ్ళు మన వీడియోస్ చూస్తారు. సో ఫస్ట్ టైం వీడియోలో కనిపిస్తుంది. అంటే చిన్నికి వీళ్ళంతా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో
ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం నుంచి ప్రసాదం ఎప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నాడు.
నేనైతే నిజంగా చాలా వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే అది స్వీట్ అంతా.
సరే
నన్ను నువ్వే తిను, నువ్వే తిను, నువ్వే.
అయ్యో వద్దు,
ఎందుకు?
అబ్బా వెళ్ళిపోయింది గొంతులోకి మమ్మీ. ఇట్లా పెట్టేసినావా వెళ్ళిపోయింది.
వావ్, ఇంత బాగుంది ఏంటి, చాలా బాగుంది,
నిజంగా ఫస్ట్ టైం అనుకుంటా, సెకండ్ టైం అనుకుంటా. మధ్యలో ఒకసారి చేస్తే నచ్చలేదు, అప్పుడు ఫస్ట్లో నచ్చింది, ఇప్పుడు మళ్ళీ నచ్చింది.
చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది. అయ్యో మీకు మీరు నా దగ్గర లేరు కదా, సో
ఎప్పుడు కలిస్తే అప్పుడు చేసుకుందాం. ఓకే.
సో ఫైనల్లీ నా కాలు కూడా నొస్తున్నాయి బాగా.
అయ్యయ్యో పాపం, నిజంగా నేను చెప్తున్నా కదా, నైట్ నుంచి మేము ప్లానింగ్ పూజ మంచిగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలని.
పొద్దున్న ఇల్లంతా ఊడ్చి తూడ్చి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ సాయంత్రం ఇల్లంతా ఊడ్చి తూడ్చి, మళ్ళీ పూజ, పిల్లలకి స్నానాలు, పిల్లలకి రెడీ చేసి నేను రెడీ అయ్యి అమ్మ.
సో మార్నింగ్ అంతా క్లీన్ చేసుకొని అస్సలు బీభత్సం అయిపోయింది. ఇప్పుడు నైన్
కానీ చాలా అక్కడ కూర్చున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందంటే మనసంతా చాలా ప్రశాంతంగా ఉంది.
అన్నీ మర్చిపోయి దిల్ ఖుష్ హ్యాపీగా అక్కడ కూర్చొని చేసుకుంటుంది, మంచిగా అనిపించింది. నేను కూర్చున్నా కదా, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది.
కానీ కూర్చోడు ఎక్కువ, అందుకే కోపం నాకు.
ఇక ఓకే, అండ్ మీకు కూడా
Karthika Pournami శుభాకాంక్షలు.
yeah okay okay and love you all అందరికీ. Thanks for supporting us. And ఈ ఛానల్ ఇట్లా సపోర్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి.
నా ఇన్స్టాని ఫాలో అవ్వండి ప్లీజ్, Santosh Varma official.
and మన Babies నాయి అందరూ ఉన్నాయి, jagathi Varma, Mayuka Varma, Ravi Varma, Santosh Varma. Okay, అన్నీ ఫాలో అవ్వండి.
Okay,
And love you all, thanks for supporting us.
bye bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.